Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులకి అందరికీ నమస్కారం. మన మానవులందరూ కూడా ఏ స్థితిలో ఉన్నా, ఎంత సుఖపడుతున్నా ఏదో తెలియనటువంటి అశాంతితో, మనసులో అశాంతితో బాధపడుతూ ఉంటారు. ఈ మానసికమైనటువంటి అశాంతికి కారణం ఏమిటి అని మనం చూసినప్పుడు, ఇది ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితమే సిసిరో అనేటటువంటి ఒక తత్వశాస్త్రవేత్త, ఆయన రాజనీతిజ్ఞుడు, ఎంతో పరిశోధన చేసి ఈ అశాంతికి కారణాలు ఆరు కారణాలు అశాంతికి కారణం అని చెప్పి ఆయన కనుక్కున్నాడు. ఆ 6 ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఒకటి, ఇతరులని అణిచివేసి పైకి ఎదగాలి అని చెప్పి ప్రయత్నం చేయటం, ఆ భ్రమలో ఉండటం. అంటే ఎదటివాడిని అణిచేస్తే కానీ మనం పైకి రాము అనేటటువంటి భ్రమ, ఆ భ్రమలో ఉండటం వల్ల అశాంతి కలుగుతుంది. ఎందుకంటే తన యొక్క ప్రతిభా ప్రజ్ఞ ఏమిటో గుర్తించకుండా ఎంతసేపు అవతల వాడిని అణిచేద్దాం అనేటువంటి ప్రయత్నంలో ఉంటాడు. తను ఎదగటానికి ఎదటివాడిని అణిచేయవలసినటువంటి అవసరం ఉండదన్నమాట. అలాగే రెండో విషయం ఏమిటంటే, కొన్ని పరిస్థితులు ఉంటాయి, మనం ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా మార్పు చేయలేనివి, సరిదిద్దలేనటువంటి అంశాలు ఉంటాయి. ఎందుచేతంటే షడ్భాగంతు మనుష్యానాం సప్తమం దైవచింతనం అంటాం. 6 వంతులు మనిషి ప్రయత్నం చేయాలి. అంత ప్రయత్నం చేసినప్పటికీ ఆ పని కానప్పుడు ఏం చేయాలంటే భగవంతుడికి వదిలేయాలి. భగవద్గీతలో కూడా చెప్తారు, నీ ప్రయత్నంగా నువ్వు ఎవరినన్నా మార్పు చేయాలి అంటే 1-2 సార్లు చెప్పు, ఆ తర్వాత భగవంతుని ప్రార్థించు. ఎంత చెప్పినా కూడా అతను మారకపోతే భగవంతుని ప్రార్థించు, అతనిలో మార్పు రావాలని. అలా కాకుండా అది మనసులో ఒక దిగులుగా పెట్టుకుని తన ఆ పరిస్థితుల్ని మార్చాలి అనే ప్రయత్నం చేయటం, అది కూడా మనశ్శాంతికి ఒక ఆటంకంగా ఉంటుంది. అదొక కారణం అని చెప్పాడు. మూడవది, తన శక్తియుక్తులు బలాబలాలు దీని గురించినటువంటి సరైనటువంటి అవగాహన లేకపోవటం. అంటే ఇక్కడ తనలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి శక్తియుక్తుల గురించి కానీ, లేకపోతే తనకి సాధ్యం కాని విషయాలను గురించి అనవసరమైనటువంటి ఆలోచన చేయటం కానీ. అంటే ప్రతి మనిషికి కూడా అంతర్గతంగా అనేక శక్తులు ఉంటాయి. అదే swami vivekananda కూడా చెప్తారు, నీలో అనంతమైన శక్తి ఉంది అని. దాన్ని బయటికి తీసుకురాకుండా ఎంతసేపు ఎదక్కుండా ఆగిపోతూ ఉంటాడు, ఆ ప్రయత్నం చేయకుండా ఆగిపోతాడు. అలాగే తనలో ఇంత ప్రతిభ ఉంది అనేది కూడా గుర్తించకుండా ఆగిపోతూ ఉంటాడు. ఎట్లాంటిదంటే హనుమంతుడు లంకను దాటడానికి చాలా, ఆ సముద్రం లంక వెళ్ళటానికి సముద్రాన్ని దాటుతున్నప్పుడు తన శక్తి తనకు తెలియనప్పుడు ఆ జాంబవంతుడు మొదలైనటువంటి వాళ్ళందరూ కూడా ఉత్సాహపరుస్తారు, నీలో అనంతమైనటువంటి శక్తి ఉంది, నువ్వు సాధించగలవు ఈ పని అని. అట్లా తనలో ఉన్నటువంటి శక్తియుక్తుల్ని తాను గమనించకపోవటం వల్ల కూడా ఈ పని అవ్వటం లేదే అని అశాంతికి గురవుతూ ఉంటారు. తర్వాతది నాలుగో అంశం, ప్రాధాన్యం లేనటువంటి విషయాలను గురించి ఎక్కువగా ఆలోచించటం, ఎక్కువ వాటిని గురించి ఆలోచించడం. అంటే తనకి సంబంధం లేదు, తనకి ఆ విషయాలు ఆలోచించడం వల్ల ఏం ఉపయోగం లేదు, ప్రాధాన్యత లేదు, అయినప్పటికీ కూడా. అంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక స్వామివారు ఇట్లాగే ఒకసారి ఒక జోక్గా అన్నారు. ఏమిటంటే, ఇంటి దగ్గర ఉన్నటువంటి వాళ్ళకి సమాధానం చెప్పలేరు, బడ్డీ కొట్ల దగ్గర అక్కడ కూర్చుని దేశ రాజకీయాల గురించి మాట్లాడతారు. రాష్ట్రపతి ఈ నిర్ణయం తీసుకోకూడదు, అలా తీసుకుని ఉంటే బాగుంటుంది. అది ఆ సీట్లో ఉన్నటువంటి వ్యక్తికి తెలుస్తుంది. ఇక్కడ కూర్చుని తాను గనక ఆ సీటుకు వెళ్ళినప్పుడు అర్థమవుతుంది అది. అలా కాకుండా ఏం చేస్తుంటారు, ఉబుసుపోని కబుర్లు ఆడ కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. ఆ మంత్రి ఇలా చేస్తే బాగుండేది, అలా చేస్తే బాగుండేది అని. అంటే అవి అప్రధానమైన విషయం, తను చేయాల్సినవి కాదు, అది చేయవలసిన వాళ్ళు ఎవరో వాళ్ళు ఆలోచించాలి, తనకేం సంబంధం లేదు. అట్లాంటి విషయాల గురించి ఆలోచించి అనవసరంగా చింతపట్టడం అనేది కూడా ఒక కారణం అని చెప్తాడు అశాంతికి. అలాగే ఐదవది, మానసికంగా పరిణితి చెందడానికి ఇష్టపడకపోవటం. అంటే తను అక్కడే ఆగిపోయి ఎవరన్నా ఏదైనా చెప్పినా కూడా ఇంతకన్నా విభిన్నంగా ఆలోచించడానికి ఇష్టపడకపోవటం, మానసికంగా ఎదుగుదామనే ఆలోచన లేకుండా తన అభిప్రాయాల ప్రకారం తను ఉండిపోవటం అనేది, ఇది కూడా అశాంతికి కారణమని చెప్తాడు ఆయన. ఇక చివరిగా ఆరవది ఏంటంటే, మన నమ్మకాలే నిజమైనవి, మనం జీవిస్తున్నట్టే వాడు జీవించాలి, మన నమ్మకాలని వాడు ఫాలో అవ్వాలి, ఏటవాడు ఫాలో అవ్వాలని. అంటే తాను నమ్ముతాడు ఏవో విషయాలు, అలాగే ఏటవాడు కూడా ఉండాలని భావిస్తాడు, లేకపోతే గింజుకుంటాడు. ఇది కూడా చాలా ప్రమాదకరమైంది. దీన్ని గురుమహారాజ్ చెప్తుంటారు చూడండి, నా గడియారమే సరైంది అని అనుకుంటారు. ఏ రెండు గడియారాలు సమానం కాదు, ఎవరి ఆలోచన తీరు వాళ్ళది. కాబట్టి ఇలా తన జీవితంలాగానే ఏటవాడు జీవించాలని కానీ, తను ఆలోచించినట్టు ఏటవాడు ఆలోచించాలని కానీ అనుకోవటం కూడా ఇది మానసికమైనటువంటి అశాంతికి కారణం అని చెప్తాడు ఆయన. కాబట్టి ముఖ్యంగా ఈ ఆరు అంశాలు, అంటే మానసికమైనటువంటి అశాంతికి ఈ ఆరు అంశాలే కారణము. ఎక్కడెక్కడ తిప్పి చూసినా కూడా ఆ ప్రాబ్లం అనేది ఈ ఆరు అంశాల్లోనే ఉంటుంది. కాబట్టి మనం విజయానికి ఏవో మెట్లు వెతకటం కన్నా కూడా ఈ అశాంతికి కారణమైనటువంటి ఆరు అంశాలని కనుక జాగ్రత్తగా గమనించి వాటిని మనం మనస్సుని ఆ అశాంతికి గురి చేయకుండా కనుక మనం ప్రాక్టీస్ చేసినట్టయితే మన జీవితం సుఖప్రదంగా జరుగుతుంది. నమస్కారం.